ఫర్ ఎగ్జాంపుల్ తీసుకొని జగన్ ఒక రోడ్డు లేదు త్రీ క్యాపిటల్స్ అన్నాడు ఇప్పుడు దాకా రాలేదు ఇంకా చాలా చెప్పాడు ఏమీ ఇవ్వలేదు జాబ్స్ అన్నాడు జాబ్ క్యాలెండర్ ఇవ్వలేదు ఎలా చేస్తారు అనుకుంటున్నారు ఓటు మా ఊరు రండి మొత్తం రోడ్లన్నీ దారుణంగా రైతులకి ఒక్కరు కూడా సపోర్ట్ చేయకపోతే అంటే ఫైవ్ ఇయర్స్ లో ఉద్యోగ అవకాశాలు బాగానే కల్పించారు ఎక్కడ కల్పించారండి ఏదో వాలంటీర్ జాబా ఐదు వేల రూపాయల జాబ్లా ఎవరికి ఇస్తాడు అది ఎవరికి ఇవ్వాలి మేము అందుకనే చేస్తాం టీడీపీకి జనసేన కేస్తాం అంటే టీడీపీ జై జనసేన అంటే అన్నా ఇప్పుడు జగన్ గారు వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ అంటున్నారు ప్రతి సభలో నేను ఇచ్చిన సంక్షేమ పథకాలు ప్రజలు చాలా గట్టిగా వెళ్ళాయి అంటున్నారు కామెడీ చేస్తారన్న కామెడీ ట్వంటీ కన్నా ఎక్కువ రావు ట్వంటీ కన్నా ఎక్కువ రావు సో ఇప్పుడు జనసేన వైసీపీ టీడీపీ కొత్తతో కదా మీకు ఎలా అనిపిస్తుంది చాలా మంచి విషయం సో ఏమన్నా మనకి కావాలనుకున్నా పవన్ కళ్యాణ్ గారు మనకి ఇప్పిస్తారు టీడీపీ తప్పు చేసుకుంటే ఆయన మాట్లాడతారు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారికి మధ్య అంటే ఏం చెప్తారు అర్థం కాల జగన్ రెడ్డి గారికి అదే విధంగా ఈయన విజన్ చాలా ఎక్కువ ఉంటది బాగుంటుంది ఆయన మొత్తం దోచుకోవడానికి ఉంటది అంటే ఈ ఫైవ్ ఇయర్స్ లో ఇంకా ఆంధ్రప్రదేశ్ అనుకోవచ్చు జెండాలు అన్న ఎక్కడ పడితే అక్కడ జెండాలు ఉంటాయి ఆయన పెయింటింగ్స్ ఉంటాయి అంతే అన్ని కనీసం ఇవి కూడా లేవు శంకుస్థాపన కూడా లేవు అంటే పెయింటింగ్ ఓన్లీ పెయింటింగ్స్ అవే ఉన్నాయి సో లాస్ట్ టైం పవన్ కళ్యాణ్ గారు రెండు చోట్ల ఓడిపోయారు కదా ఈసారి గెలిచి అసెంబ్లీకి వెళ్తారు వెళ్తారు ఖచ్చితంగా

ల్గా ఒక్కొక్క మాటలు ఆంధ్రప్రదేశ్ నెక్స్ట్ సీఎం ఎవరంటే ఏం చెప్తారంట చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ లో ఎక్కడ మీది మన ఆంధ్రప్రదేశ్ లో వచ్చేసి విజయవాడ ఓకే బ్రో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్స్ వస్తున్నాయి కదా రోజుల్లో మరి ఏ పార్టీ అధికారంలో వస్తుంది అనుకుంటున్నారు మీరు నాకు తెలిసే కొత్తదనం వస్తుందని చెప్పేసి లైక్ పవన్ కళ్యాణ్ టీడీపీ పరిపాలనలో వీళ్ళు వస్తుందని అనుకుంటున్నాను కొత్తదనం కోరుకుంటున్నాను ప్రజలందరూ వాళ్ళతో పాటు నేను కోరుకుంటున్నాను జగన్ గారు సభల్లో చూసే ఉంటారు దాని గురించి ఏమో అసెంబ్లీలో ఏంటి బహిరంగ ప్రదర్శనలు కూడా వంద మాటలు అంటామండి కానీ రిజల్ జనాల్లోకి వచ్చేటప్పుడు రిజల్ట్ కనబడకపోతే ఎవరైనా ఎన్ని ఎలక్షన్ టైంలో పక్క జరగాల్సిందే కదా డెవలప్మెంట్లో ఎక్కడైనా వెనకబడిపోతే తప్పకుండా ప్రజలు మొత్తం అంతా పక్కన జరిపేస్తారు ఈసారి తప్పకుండా ప్రభావం ఉంటుంది ఎందుకు ఉండదు పవన్ కళ్యాణ్ పవన్ ఫ్యాన్స్ ఇక్కడ ఎందుకంటే వాళ్ళకి వచ్చి పంట అదంతా వాళ్ళందరికీ ఒక లెక్క పంట ఓకే సో డెఫినెట్గా ఈసారి ఏంటంటే ఆ అందరికి తిక్క ఏం చేస్తుంది అంటే డెవలప్మెంట్కి ఉపయోగిస్తున్నారు ప్రేమ అభిమానం జనసేన ఎప్పుడైతే టీడీపీతో కలిసి అప్పటి నుంచి పవన్ కళ్యాణ్ ప్యాకేజ్ స్టార్ మూడు పెళ్లి అంటున్నారు అలాగే చంద్రబాబు నాయుడు ఏ చేస్తున్నారు తీసుకోవచ్చు ఏం చెప్తారు అర్థం కదా మళ్ళీ చెప్పండి జనసేన ఎప్పుడైతే టీడీపీతో కలిసిందో ప్యాకేజ్ స్టార్ అలాగే మూడు పెళ్లి గురించి ఎక్కువ విమర్శలు చేస్తున్నారు అలాగే చంద్రబాబు నాయుడుని ఏజైపోయింది రిటైర్మెంట్ తీసుకోవచ్చు అంటున్నారు దాని గురించి ఏమంటారండి అది సి కమింగ్ టు ద పొలిటికల్ పర్ఫార్మెన్స్కి వచ్చేసి అనుభవం ఉన్న వ్యక్తి చంద్రబాబు నాయుడు ఓకే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఏంటంటే తను జనాలకు మంచి చేయాలని రాజకీయంలోకి వచ్చారు సో అతనిలో తప్పేం లేదు తను అవకాశం ఇస్తే తను నిరూపించుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు అదేవిధంగా పవన్ కళ్యాణ్ సారీ జంద్రబాబు నాయుడికి అదేవిధంగా జగన్మోహన్ రెడ్డికి మద్దతు తేడా అంటే ఏం చెప్తారన్న అర్థం కలది చంద్రబాబు నాయుడికి జగన్మోహన్ రెడ్డికి మధ్య తేడా అంటే ఏం చెప్తారు ఇద్దరికి తేడా ఏం లేదు ఇతనికి ఇతను మొత్తము ఇందులో గ్రాడ్యుయేషన్ చేశారు ఇంకొకరు పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశారు సో లాస్ట్ టైం వైసీపీకి నూట యాభై సీట్లు వచ్చాయి కదా ఈసారి ఎలా ఉండబోతుందండి ఈసారి అంటే చూడాలి మీతో పాటు నేను కూడా వెయిట్ చేస్తున్నాను ఎలా ఉంటుందండి కొత్తదనం కోరుకుంటారని నా అవకాశం టీడీపీ టీడీపీ జనసేన గవర్నమెంట్ ఫామ్ చేస్తే మరి ఎలాంటి అభివృద్ధి ఉద్యోగ అవకాశాలు ఎలా అనుకుంటున్నారు తప్పకుండా ఎందుకంటే ఈ ఎందుకంటే ఆల్రెడీ ఎటువంటి ఉద్యోగ అవకాశాలు లేక ఎటువంటి డెవలప్మెంట్ లేక జనసేన పార్టీ వచ్చాక రూలింగ్ గవర్నమెంట్కి వాళ్ళు ఎటువంటి డెవలప్మెంట్స్ లేక బాగా ప్రజల్లో కూడా ఏంటంటే అలసిపోయిన ఫేసెస్ కనబడుతున్నాయి అంటే అలసిపోయిన శోభం కనబడుతుంది సో కొత్తదనాన్ని ఎందుకు కోరుకో తప్పకుండా కొత్త కొత్తదనాన్ని కోరుకుంటారు కదా జగన్ గారు వై నైట్ వన్ సెవెంటీ ఫైవ్ అంటున్నారు కదా అంటున్నారు అంటున్నారు కానీ చూడాలి ఓవరాల్గా ఒక్క మాటలో ఆంధ్రప్రదేశ్ నెక్స్ట్ సీఎం ఎవరంటే ఏం చెప్తారన్న నాకు తెలిసే ఈసారి అయితే టీడీపీ తర నుంచి జన జనసేన కమాండ్గా